Thank you, thank you sir, thank you.
చూడండి గైస్ మన
ఇలాంటి వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి బండి ఫ్రెండ్స్, ఈ యాక్సిడెంట్ అయ్యి బండి మన దగ్గరకు వచ్చి చూడండి. యాక్సిడెంట్ అయిందంటే ఇట్లా అనుకోకుండా బండి ఏదో కష్టం గుద్దారు, ఇక్కడ ఇరిగిపోయింది చూడండి ఫ్రెండ్స్, చూడండి కనపడుతుందా?
ఆయన అడుగు.
ఎలా ఇరిగిపోయింది. కస్టమర్తో మాట్లాడదాం ఎలా ఏమైందని. హాయ్ అన్న, ఎలా యాక్సిడెంట్ అయింది బండి?
అన్న, నేను ఇలా వస్తున్నా రాంగ్ అలా వ్యాన్ ఆటో అతను గుద్దేసి వెళ్ళిపోయిండు.
ఓకే, అప్పుడు ఎవరు హెల్ప్ చేశారు
ఈ సార్ ఈ సార్ వల్ల ఇలా గుద్ది వెళ్ళిపోయినాక సార్ వచ్చి బండి మీద వెళ్ళి పట్టుకొని వచ్చేసి నాకు సహాయం చేయించాడు.
సారా? ఓకే ఓకే సార్ ఏం చేశారు మీకు హెల్ప్?
తోచినంత సార్ మంచి పని చేసిన ఇలాంటి వ్యక్తులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే.
సార్ అదే హెల్ప్ చేశారంటారు, ఏం చేశారు మీరు మాకు తెలియదు కదా.
యాక్సిడెంట్ అయింది ప్రజెంట్ లైవ్గా చూసాం, యాక్సిడెంట్ అయింది, అది ఎరిగిపోయింది.
యాక్సిడెంట్ అయింది, ఓకే
పక్కన పాల్గొంటే పట్టుకున్నాం, పట్టుకొని ఇట్లా పోలీసులు ఇలా రాబట్టి లేదు, మా మాట్లాడు పట్టుతో మాట్లాడితే ఇద్దరు మాట్లాడు ఓకే అయిపోయింది.
మీరు పట్టుకున్నారు, ఓకే ఓకే సెటిల్మెంట్ చేస్తాం.
కాంప్రమైజ్ అయింది. అతను వెళ్ళిపోయాడు.
ఆయన పారిపోయాడు కష్టం, ఆయన గుద్దేసి పట్టుకొచ్చారు.
అని పట్టుకొచ్చారు. పట్టుకున్న క్యారీ చేసినాం, మాట్లాడుతూ అయిపోయింది, సెటిల్మెంట్ అయిపోయింది.
ఓకే ఓకే
అదే రాజు బైక్ పాయింట్ ఉంటుంది కదా, మంచి పర్ఫెక్ట్ వర్క్ ఉంటుంది, నువ్వు చూడరా బాబు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను, పంపించాను.
పంపించారు చూడండి.
పక్కనే తీసుకొని వచ్చాడు.
ఓకే ఓకే చూడండి గైస్, కస్టమర్ ఒక ఒక పర్సన్ ఉద్దిపోతే కస్టమర్ సార్ ఉండి హెల్ప్ చేసి పట్టించి ఆయనతో మాట్లాడిపించి పట్ల ఏమేమి మెటల్ అవుతున్నాయో మనీ ఇప్పించాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మనకు డిపార్ట్మెంట్ సార్ ఈ విధంగా హెల్ప్ చేశాడు.
నాకు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తారని అని హెల్ప్ చేస్తారని అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. సార్ చాలా కృతజ్ఞతగా ఉంటాను నేను.
Okay okay సంతోషం సార్ ఈ విధంగా చూడండి సార్, చాలా హెల్ప్ చేశారు సారు.
Thank you, thank you sir.
మన ఇక్కడ సైబర్ రాజు బైక్ పెట్టిన సార్ ఇక్కడ యాక్సిడెంట్ అయితే వచ్చి బండి సార్ కస్టమర్కి హెల్ప్ చేసి, so main important help important ఉంది. అంటే రోడ్డు మీద పోయినప్పుడు ఎవరైనా కానీ యాక్సిడెంట్ అయితే ఎవరు హెల్ప్ చేసినారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి హెల్ప్ చేస్తేనే ఇంకొకరికి హెల్ప్ చేస్తుంది. కృతజ్ఞత చెప్పుకుంటున్నా అంటే ఆ సమస్య కాదు, అందరికీ మనం చెప్పలేము కదా. ఒక మంచి చల్లి అయితే హ్యాపీగా ఫీల్ అవుతాం. అలానే హెల్ప్ చేస్తే కూడా నా మా డిపార్ట్మెంట్ వంద మందితో సమానం. సో ఆ విధంగా మనకి సార్ హెల్ప్ చేశాడు కాబట్టి ఇప్పుడు సార్ న్యాయం జరిగింది. కాబట్టి మీకు కూడా ఏదైనా విషయం ఉంటే ఎవరైనా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. బండి యాక్సిడెంట్ అయినా వెంటనే హెల్ప్ చేయండి. మనకి మనం హెల్ప్ చేసుకుంటే ఎవరు చేస్తారు చెప్పు. బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టినాం అప్పుడు, అందుకే మన పితరులు మనకి జీవితం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మనం స్వతంత్రంగా బతుకుతున్నాం. కాబట్టి ఇదే సాటి మనిషిని మనం ప్రేమిస్తాం, సాటి మనిషి కోసం మనం హెల్ప్ చేద్దాం. అలానే మన డిపార్ట్మెంట్ సార్ మనకి సార్ మన యూట్యూబ్ ఛానల్ సార్ హాయ్ చెప్పండి సార్.
హాయ్.
సార్ ఎలా మీరు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు చెప్పినందుకు మీకు ఫీలింగ్?
మనకు దగ్గరలో రాజు బైక్ పాయింట్ అని
మీ వర్క్ చేశారు సార్, మీ జాబ్లో మీకు చేసిన న్యాయం బట్టి మాకు అందరికీ ఎంతో హెల్ప్ అవుతుంది కాబట్టి ఏమనుకుంటారు మీరు? హ్యాపీ అనిపిస్తుందా మీకు?
ఎట్లాంటి నేను హెల్పింగ్ చేయడం ముందు ఉంటా, ఎప్పటికైనా ముందు ముందు ఉంటా, ముందుకు బరాబర్ ఎవరికైనా చేయగలుగుతాను.
Sir thank you sir, thank you so much, thank you sir. ఎందుకంటే అది దేవుడు ఇచ్చిన గిఫ్ట్ సార్ మీకు భగవంతుడు. సో అందరికీ న్యాయం చేస్తేనే ఇతరులకి ఇంటికి హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
అతను చెప్పిండు ఆల్రెడీ లైవ్ చెప్పిండు కదా, హెల్ప్ చాలా హెల్ప్ చేసిండు, ఏం మాట్లాడి చేసి హెల్ప్ చేసిండు, అతను వెళ్ళిపోయాడు.
అవును చెప్పాడు, అవును సార్, అవును సంతోషం సార్.
అది సెటిల్మెంట్ చేసుకుని క్లియర్ అయిపోయింది.
Sir.
నాకంటే హ్యాపీగా ఫీల్ అయినా పక్కకు పెట్టేసి.
Thank you so much sir.
Thank you sir.
చూడండి గైస్, మా రాజు బైక్ పైన కూడా సార్ ఇట్లా కస్టమర్ వచ్చి ఇట్లా చెప్పేసరికి సార్ కూడా హెల్ప్ చేశాడు. నచ్చినట్లయితే మీరు కూడా రాజు బైక్ కింద రండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రాజు బైక్ పైన ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. ఏ విధంగా హెల్పింగ్ కూడా ఉంటాం మనం, సహకారం కూడా. ఇట్లా యాక్సిడెంట్ బండి కూడా మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం ఫ్రెండ్స్.
వెహికల్ ఇతను పర్సన్, ఇతను బండి పర్సన్, ఇతను యాక్సిడెంట్ అయింది.
ఓకే
వీళ్ళిద్దరు మా మాట్లాడి మాట్లాడించిన ఓకే అనుకురు. అయితే మేము సైబరాబాద్ తరఫున, సైబరాబాద్ పోలీస్ తరఫున ఏంటంటే మేము ఎక్కడున్నా ఏ జంక్షన్లో ఉన్నా మేము నైంటీ నైన్ పర్సెంట్ యాక్సిడెంట్లు కావద్దనే కోరుకుంటాము. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే యాక్సిడెంట్ అయినప్పుడు మేము హెల్ప్ చేయడానికి ముందుంటాం. సైబరాబాద్ పోలీస్ అంటే మేము ముందుంటాం.
సార్, అంటే సార్ మీరు కస్టమర్ నడిపే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకి లెక్క, గరీబ్ వాళ్ళకి లెక్క ఏమన్నా న్యాయం చేస్తారా?
అది అట్లా నేను అన్యాయం న్యాయం ఎవరైనా ఒక్కటే సమానమే, అందరు ఎవరైనా సమానమే.
లేదా అందరు సమానంగా వస్తారు? వంద మంది అందరు సమానమే కదా, అందరూ న్యాయం చేస్తారు.
న్యాయం న్యాయం ఉంటుంది, అన్యాయం అన్యాయం.
అంటే ఇప్పుడు ఈ బండి వచ్చింది, ఆయనకి మనీ ఇప్పించారు కాబట్టి, న్యాయం తప్పు చేసింది కాబట్టి ఆయనకి గద్దించి న్యాయం చేశారు అంతే.
ఈయనకి న్యాయం చేసిన అది ఈయనైతే ఫుల్ ఖుషి అయిపోయాడు.
ఓకే ఓకే
నేను న్యాయం చేసిన, నేను గిట్ట హ్యాపీగా ఉన్నా. అదే
Happy sir, thank you, thank you sir, thank you.
చూడండి గైస్, మన
ఇలాంటి వాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
చూడండి గైస్, ఇప్పుడు సార్ నేను ఏం అడిగాను, నేను అడగాల క్వశ్చన్ కూడా అడిగాను ఏమన్నా, ఇప్పుడు కస్టమర్స్ ఒక కార్లో వస్తారు, ఒక బైక్ మీద వస్తారు. సో యాక్సిడెంట్ అయిన తర్వాత దానికి న్యాయం జరగాలి, అందరికీ సమానంగా న్యాయం చేయడము కర్తవ్యం సార్ అని చెప్పారు.
నేను అనుకున్న కోరుకున్న ఒకటే, సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసు తరఫున మనం హెడ్ గుండెకాయలు అంటే మన హెడ్ హెడ్ కంటే మన హెల్మెట్ పెట్టుకోవాలి. ఇందాక యాక్సిడెంట్ అయింది ప్రజెంట్ ఇక్కడ, నేను చేసే జంక్షన్లో యాక్సిడెంట్ అయింది, అది ఇరిగిపోయింది. ఇతను హెల్మెట్ ఉన్నందుకు ఇతని హెడ్కి ఎలాంటి ఇంజూరీ కాలేదు, ఇతని హెడ్కు ఎలాంటి పర్సన్ ఇతనే.
Okay okay
అందుకని నేను అనుకునే ఒకటే, మనం మన వెనకాల మన ఫ్యామిలీ ఉంది, మన ఫ్యామిలీని చూసుకొని మనం ఉండాలి. ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకొని హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలి. కానీ నా యొక్క సైబరాబాద్ సైబరాబాద్ పోలీస్ తరఫున నా యొక్క కృతజ్ఞత.
thank you so much, thank you sir. చాలా చాలా మంచిగా చెప్పారు సార్, సంతోషం. Thank you so much. చూడండి గైస్, చూడండి కస్టమర్ ఏ విధంగా హెల్మెట్ వాడండి, ఎందుకంటే అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్ కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఓకేనా ఫ్రెండ్స్?
హెల్మెట్ పెట్టుకొని
హెల్మెట్ దాని కస్టమర్ కూడా గిఫ్ట్ ఇస్తున్నాడు సారు.
క్లిప్ పెట్టుకోవాలి, చిప్ పెట్టుకోవాలి ఇట్లా.
సారు హెల్మెట్ సార్ ఇస్తూ సార్ హెల్మెట్ Raju bhai like share subscribe చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చెప్పండి sir. Thank you so much, thank you.